హాయ్, హలో, ఎవరైనా ఉన్నారు లైవ్లో? ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. చెప్పండి. Good bye. మీరు అలా అనుకుంటే నేనేం చేయలేను. ఓకే, ఎందుకంటే ప్రతిదీ నెగిటివ్గా తీసుకుంటారు తప్ప మీరు పాజిటివ్గా అయితే తీసుకోరు. నాకు అర్థమైంది కదా. హలో, ఎవరు లైవ్ చూస్తున్నారు ఒకసారి హాయ్ చెప్పండి. లైవ్లో ఉన్నవాడు ఒకసారి హాయ్ చెప్పండి అబ్బా. ఎవరు లైవ్ చూస్తున్నారో తెలియదు కదా నాకు కూడా. హలో, ఉన్నారా ఎవరన్నా లైవ్లో? హలో, హాయ్, లైవ్ ఎవరు చూస్తున్నారు ఒకసారి హాయ్ చెప్పండి. ఈరోజు త్వరగా లైవ్ స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే త్వరగా పనులు అయిపోయాయి, ఫ్రీ అయిపోయాను, దానివల్ల త్వరగా లైవ్ స్టార్ట్ చేశాను.
ఎక్కడి నుంచి చూస్తున్నారు? ఏంటి ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదేంటి? నాకు కామెంట్స్ రావట్లేదా? లేకుంటే మీరు పెట్టట్లేదా? ఒక కామెంట్ కూడా రావట్లేదు, అందుకోసం డౌట్ వచ్చింది. ఇంతమంది లైవ్లో ఉన్నారు, కామెంట్ రాకుండా లైవ్ ఉండదు కదా అని చెప్పేసి నాకు చిన్న డౌట్. ఎవరన్నా హాయ్ చెప్పండి. నాకు కామెంట్స్ వస్తున్నా రావట్లేదు, అర్థం కావట్లేదు. హలో, లైవ్ చూస్తున్న వాళ్ళు ఒకసారి హాయ్ చెప్పండి. నాకు కామెంట్స్ రావట్లేదు, కనిపించట్లేదు. కాబట్టి ఒకసారి రెక్టిఫై చేసుకున్న ప్రాబ్లం ఉందేమో అని చెప్పేసి హాయ్ చెప్పండి. రావట్లేదు కామెంట్స్ అయితే. ఓకే ఓకే హలో ఫజల్ గారు హాయ్ అండి, how are you, ఎలా ఉన్నారు, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? Thank you so much అండి నా లైవ్కి వచ్చినందుకు. Prakash bro hi, how are you, ఎలా ఉన్నారు? ఏంది బ్రో లైక్స్ అంట, ఒక లైక్ ఉంది brother. Army soldier officer inspector, okay hi brother, hi అన్న, ఎలా ఉన్నారు? ఆర్మీ అంటే గూస్ బంప్స్ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా మనకి. ప్రకాష్ బ్రో డిన్నర్ అయిందా? లైవ్ చూస్తున్న అందరు డిన్నర్ అయిందా? జగన్నాథ్ గారు హాయ్ బ్రో. దీక్ష గారు హాయ్ అండి, how are you, ఎలా ఉన్నారు? ఈరోజు ఏం కర్రీ చేశారు? స్పెషల్ ఏంటి ఈరోజు? హాయ్ అన్న, తిన్నావా? తిన్నాను, తిన్నా లైవ్కి వచ్చాను. అమ్మ సిక్స్టీ డేస్ లో డ్యూటీ, అమ్మో చాలా గ్రేట్ అన్న, నిజంగా తలుచుకుంటేనే భయం వేస్తుంది, వణుకొస్తుంది. అలాంటిది మీరు అక్కడ అంత కష్టంలో కూడా మీరు మా కోసం, మీ ఫ్యామిలీ కోసం కాదు, మా కోసం, మా అందరి కోసం మీరు కష్టపడుతున్నారు, ప్రాణాలు తెగించి అక్కడ ఉన్నారు. Really thank you so much అన్న. మీకు మీ పాదాలు కడిగి నెత్తిన చల్లుకున్నా కానీ తప్పులేదు నాకు తెలిసినంత వరకు అయితే, ఎందుకంటే అంత త్యాగాలు చేస్తున్నారు మీరు. బ్రో ఏం కర్రీ? హాయ్ బ్రో జగన్నాథ్, ఎలా ఉన్నావు? జ్యోత్స్న గారు how are you అండి, ఎలా ఉన్నారు? అసలు లైవ్కి రావడం మానేశారు కదా. జ్యోత్స్న గారు నేను ఫోర్ సాటర్డే వైజాగ్ వస్తున్నానండి. ఈ ఫోర్త్ సాటర్డే, ఈ మంత్ ఫోర్త్ సాటర్డే నేను వైజాగ్ వస్తున్నాను. Twenty fifth, twenty six, twenty seventh, three days. నేను బాగున్నాను. ఎందుకంటే డిన్నర్ అయిందా?
నిజంగా అసలు అసలు మీకు ఆ తెగింపు అలా ఎలా వస్తుందో నాకు అర్థం కాలేదు. కానీ అసలు ఏమన్నా కూడా తెలియట్లేదు. అంత త్యాగం మీరు చేసేది నిజంగా. ఫ్యామిలీని వదిలేసి మా కోసం బోర్డర్‌లో అంత కష్టపడుతూ, శాలరీ కోసం అసలు ఎవరు కూడా బోర్డర్‌కెళ్ళరు. ప్రేమతో, ఎమోషన్స్‌తో వెళ్తారు. నిజంగా. చేసాము. ఏం కర్రీ అండి? జోష్ణ గారు ఏం కర్రీ? ముడేషన్ హాయ్ బ్రదర్. జగన్నాథ్ గారు హాయ్. హెచ్వైడి నా బ్రో కాదు, ఖమ్మం బ్రదర్ నాది. లైక్ కొట్టాను అమ్మో, thank you so much. నేను లైక్లు అడిగాను. ఓన్లీ ఐస్ ప్రాంతం సోల్జర్స్ ఆఫీసర్ కదా, ఇన్స్పెక్టర్ అండ్ వాళ్ళు ఎనీ టైం డ్యూటీ. అమ్మో, ఎనీ టైం డ్యూటీ అంటే ఇంకా అది ఇంకా కష్టం అన్న. మామూలుగా బాయ్. అయ్యో ఏంటి అప్పుడే? ఓకే, నేను కాల్ వస్తుంది. Hi Poojitha, how are you? ఎందుకంటే డిన్నర్ అయిందా? డిన్నర్ అయిందా? ఏం కర్రీ ఈరోజు? మమ్మీ ఏం కర్రీ చేసింది? ఏమన్నా అడిగారా స్కూల్లో ఎవరన్నా నేను స్కూల్కి రాలేదని? క్లాస్మేట్స్ ఎవరన్నా అడిగారా ఏం కర్రీ? నాకు మమ్మీని పరిచయం చేయవా? మా ఫ్రెండ్ మమ్మీ అని చెప్పి పరిచయం చేయాలి కదా. అయ్యా నేను కూడా దాలే తిన్నాను ఇవాళ, కాకపోతే బయట తెచ్చుకున్నాను ఫుడ్. హలో హాయ్, ఎక్కడి నుంచి లైవ్ వస్తున్నారు ఒకసారి కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో ఒకసారి కామెంట్ చెయ్యండి. ఏంటి అందరూ సైలెంట్ చూస్తున్నారు? అసలు సైలెంట్ చూడబుద్ధి అవుతుందా? మాట్లాడొచ్చు కదా. అరే మాట్లాడడానికి డబ్బులు ఖర్చు అవ్వవు అబ్బా, ఇక్కడ డైరెక్ట్గా మాట్లాడవచ్చు హ్యాపీగా. ఇక్కడ ఖర్చు పెట్టేది ఏమి ఉండదు. ఓకే, అసలు మమ్మీకి నేను తెలుసా అని. మధు గారు హాయ్, how are you, ఎలా ఉన్నారు? చాలా రోజులు అవుతుంది. Chandu bro hi, how are you? Madhu గారు చాలా రోజులు అవుతుంది నా లైవ్కి రాక, మీరు బిజీ అయిపోయారు అనుకుంటా, అంతేనా? డిన్నర్ అయింది మధు గారు? నేను ఆల్వేస్ సూపర్ అండి, మనం ఎప్పుడూ బాగుంటాము. మన లైవ్ మన రెగ్యులర్ ఫాలో అయ్యేవాళ్ళు. నేను ఈ month end twenty fifth, twenty sixth, twenty seventh Vizag వస్తున్నాను. వైజాగ్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వైజాగ్ వస్తున్నాను త్రీ డేస్. వైజాగ్లో ఎవరైనా ఉన్నారా? మధు గారు మీది వైజాగే కదా? మధు గారు మీది వైజాగే కదా? ప్రాపర్ వచ్చేసి వైజాగ్లో ఎవరైనా ఉంటారా చెప్పండి, ఒకసారి కామెంట్ చేయండి. విజయ బొమ్మరిల్లు, ఓకే చూస్తాను. మమ్మీకి ఛానల్ ఉందా విజయ బొమ్మరిల్లు? విజయవాడ, విజయవాడ నుంచే వెళ్తాను వైజాగ్. అని వచ్చేసి, ఓ వచ్చావా తమ్ముడు, thank you so much. ఇంతకు డిన్నర్ అయిందా? ఏం కర్రీ ఈరోజు? మధు గారు హెచ్వైడియా? నేను వైజాగ్ అనుకున్నాను మీది, నాకు వైజాగ్ అన్నట్టే గుర్తుంది వాస్తవానికి. ఓకే మధు గారు, thank you so much. ఈ మధ్య మీరు వీడియో చేయట్లేదు అనుకుంటా మధు గారు, నోటిఫికేషన్ ఏమి రావట్లేదు ఏంటి మీది? నా గురించి ఖర్చు అయిందంటావా? ఎందుకంటావు? కంప పూజిత కంపల్సరీ వస్తాను, అంటే కొంచెం టైం పట్టింది, ఇప్పుడే కాదు, కాకపోతే వస్తాను మమ్మీ, ఓకేనా? మమ్మీ విజయ బొమ్మరిల్లు కదా ఛానల్ పేరు? ఓకే, శివాలయానికి వెళ్ళావా? Okay, thank you so much. నీ పిక్ పట్టుకొని పెద్ద పూజ దగ్గరికి వెళ్ళాను, ఏం చెప్పారేంటి? నా ఫోటో ఎందుకు తీసుకెళ్ళావు? నైట్ కల్లాకి వచ్చాను ఏంటి కొంప తీసి? ఏమని చెప్పాడు పూజారి? బ్రో ఇంకొక జోక్ చెప్పండి. జోక్ చెప్తాను. Joke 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 joke.
తెలుగులో ఒక సినిమా వాచింగ్ సినిమా హీరోలా ఉన్నావు బ్రో. అదే సినిమా పదిహేను బ్లాక్ అండ్ వైట్ ఫోటో అని బాస్. అవును. అవును, నువ్వు నాకు అది సంబంధం ఉందన్నాడా? ఏ ఏంటో చెప్పలేదా ఏంటి సంబంధం అని? చెప్పు, ఏం చెప్పాడు? ఆ సంబంధం ఏం చెప్పాడు? థౌజండ్ వెనక్కి ఇచ్చేసాడు. అయ్యో అంత ఖర్చు పెట్టావా? టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఎందుకు? దేవుడిని నమ్ముకోవడం తప్ప నేను అంటే దేవుడి మీద నమ్మకం ఉండదు కానీ పూజల మీద నమ్మకం ఉండదు. పూజలు కానీ ఈ చర్చ అయ్యగారులు కానీ ఎవరిని నమ్మను నేను ఎక్కువ. నేను దేవుడిని నమ్ముతాను అంతే. ఓకే చెప్పు, ఏం గేమ్ ఆడదాం చెప్పు. వాయిస్ కొద్దిగా అలాగే. అమ్మో ఏంటి నిజంగా ఎయిటీన్ ఇయర్స్ పూజ అంటే నేను పూజలు తప్పు పట్టట్లేదు, కాకపోతే నేను నమ్మకం ఉండదు నాకు అంతే. చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు. ఓకే, ఏమని చెప్పాడు ఇంకా? అంటే ఇద్దరి మధ్య సంబంధం ఉంది, ఏం సంబంధం ఏంటి ఎలా, ఆ పూర్వజన్మ సుకృతమా లేకుంటే ఎలా ఏంటి అసలు ఏమన్నా ఐడియా ఉందా అని. <laughs> ఎనీవే పూజిత హాయ్, డిన్నర్ అయిందన్నావు ఈరోజు, దాల్ కర్రీ తిన్నావు కదా. ఆ లైవ్ లో ఆడదాము చెప్పు, ఏం గేమ్ ఆడదాం చెప్పండి. లైవ్ లో లైవ్ లో ఒక గేమ్ చేద్దాము. లైవ్ లో ఒక గేమ్ ఆడదాము. ఆ, అమ్మాయిలు తెలివైన వాళ్ళ అబ్బాయిలు తెలివైన వాళ్ళ మనకు ఒక అవగాహన వస్తుంది. నాకు తెలుసు అయితే అంతేగా. అయ్యో ఏంటి ఆసిఫ్ గారు నేనేమనలేదు, సారీ ఎందుకు, ఫ్రెండ్షిప్ ముందు సారీస్ ఉండకూడదు అసలు ఎప్పుడైనా గుర్తుంచుకోండి. కొట్లాట్లు పోట్లాట్లు తిట్టుకోవడాలు పెట్టు అంతే తప్ప ఇలా సారీలు thanks అలా ఫ్రెండ్షిప్ మధ్య ఉండవు, అలాగే గుర్తుంచుకోండి. Hi hi how are you? ఇన్స్టాగ్రామ్లో అసలు రావట్లేదు, ఫుల్ బిజీ అయిపోయారు అనుకుంటా కదా. క్యారమ్ బోర్డ్, అయ్యో బాబోయ్ లైవ్లో క్యారమ్ బోర్డ్ కొట్టేసా కాయిన్. చెప్పండి, అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్లో అమ్మాయిలు తెలివైన వాళ్ళ అబ్బాయిలు తెలివైన వాళ్ళ? ఒకసారి కామెంట్ చేయండి. ఎవరు తెలివైన వాళ్ళు? అమ్మాయిలు తెలివైన వాళ్ళ అబ్బాయిలు తెలివైన వాళ్ళ? మీ ఓన్ ఇన్నర్ ఫీలింగ్ అని చెప్పండి.
క్యారమ్ బోర్డ్ నేను బాగా ఆడతాను, చాలా బాగా ఆడతాను. యాప్లో ఓకే, యాప్ ఇన్స్టాల్ చేసుకుంటాను. మరి ఎలా నిన్ను మన ఇద్దరం ఎలా చెప్పు? నైట్ ఆడదాము క్యారమ్ క్యారమ్స్. ఏ యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలో చెప్పు, ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకుంటాను. నీకు ఎలా రిక్వెస్ట్ చేయాలో చెప్పు, చేస్తాను. గర్ల్స్ అంటున్నావు, చెప్పండి, అమ్మాయిలకి తెలివితేటలు ఎక్కువ ఉంటాయి, అబ్బాయి తెలివితేటలు ఎక్కువ ఉంటాయి, ఒకసారి చెప్పండి. మోసం చేసేవాళ్ళు తెలివైన వాళ్ళు. మోసం చేసేవాళ్ళు అంటే ఎవరు, అమ్మాయిలా అబ్బాయిలా? ఇద్దరు. ఆ ఇద్దరు తెలివైన వాళ్ళు అంటే నేను ఒప్పుకోనండి లక్ష్మి గారు, నిజంగా ఇద్దరు తెలివైన అంటే అలా ఒప్పుకోను అసలు. Thank you boss. అయ్యో నేను ఇప్పుడే చెప్పాను thanks సారీస్ మన మధ్య ఉండకూడదు ఫ్రెండ్షిప్లో. Thanks అంటే సారీస్ ఏంటండి, భలేగా ఉన్నారు. టెల్ చెప్పు, వస్తే చెప్పు, ఎలా ఏం ఇన్స్టాల్ చేయాలి చెప్పు, ఇన్స్టాల్ చేస్తాను. ఎవరి టాలెంట్ వాళ్ళది. మ్యాక్సిమం దగ్గరకు వచ్చారు లక్ష్మి గారు, దగ్గరకు వచ్చేసారు. ఎవరి టాలెంట్ వాళ్ళని అన్నారు, కానీ కొంచెం ఆలోచించండి. ఈ రోజు ఈ రోజుల్లో అమ్మాయి తెలివైన అబ్బాయి తెలివైన వాళ్ళ? అమ్మాయిలు తెలివైన వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు చేసినట్లు యాక్టింగ్ బాయ్స్ చేయలేరు. తప్పు. అమ్మాయిలు తెలివై నేను నన్ను ఆన్సర్ చెప్పమంటారా ఎవరు తెలివైన వాళ్ళు, అమ్మాయిలా అబ్బాయిలా అనేది? ఓకే, నువ్వు చెప్పిన దాంట్లో కొంత fifty percent okay Shiva, fifty percent okay. నిజంగా చెప్పండి, మీలో అమ్మాయిలు తెలివైన వాళ్ళ అబ్బాయిలు తెలివైన వాళ్ళ ఒకసారి కామెంట్ చేయండి. దాసరి పటేల్ అన్న హాయ్ అన్న. క్యారమ్ లెగస్ ఓకే. అరే డిలీట్ చేసావేంటి? ఓకే, కాదు మన ఇద్దరి మధ్య రిలేషన్ ఏం చెప్పాడు శివ, అది చెప్పు నాకు. మన ఇద్దరి మధ్య బాండింగ్ ఏంటి అని అడిగి ఏం చెప్పాడు? ఒకటే చెప్పాడు, ఓకే బాండింగ్ ఉందని చెప్పాడు. ఏంటి అసలు అంటే ఎలా? పూర్వజన్మలో మన ఇద్దరు అన్నదమ్ములమా అలానా? అంతేనా? అలాగే చెప్పారా? చెప్పనా అమ్మాయిలు తెలివైన వాళ్ళు అబ్బాయిలు తెలివైన వాళ్ళు నేను చెప్పనా? మరి రేపు మళ్ళీ రమ్మన్నారా? ఓకే ఓకే. ఏంటి సీరియస్గా చేసుకున్నావు అయితే? <laughs> ఓకే, ఏమన్నారు నాకు కంపల్సరీ నువ్వు చెప్పాలి, ఓకేనా? ఈ ప్రపంచంలో కానీ ఎక్కడ చూసుకున్నా అమ్మాయిలు తెలివైన వాళ్ళు అబ్బాయిలు తెలివైన వాళ్ళు అంటే ఇద్దరికిద్దరు తెలివైన వాళ్ళే. ఒకళ్ళు తెలివి ఎక్కువైన వాళ్ళు, ఒకరు తెలివి తక్కువ వాళ్ళు ఎవరు లేరు. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అందరు తెలివైన వాళ్ళే. కాకపోతే తెలివితేటలలో కొంతమంది ఎక్కువ ఆ తెలివితేటలు మోసం చేయడంలో యూజ్ చేస్తారు, కొంతమంది మంచి చేయడంలో యూజ్ చేస్తారు, అంతే తేడా తప్ప ఇద్దరు ఈక్వల్. తరాజు అంటారు కదా, తరాజు ఇలా న్యాయదేవత పట్టుకుని ఉంటుంది కదా, ఎలా ఈక్వల్గా ఉంటుందో అమ్మాయిలు తెలివితేటలు అబ్బాయిలు తెలివితేటలు ఈక్వలే. ఈక్వల్ టు అబ్బాయి. ఇప్పుడు అమ్మాయిలు తక్కువ అబ్బాయిలు ఎక్కువ అనేది ఫీలింగ్ కూడా లేదు. నేను చెప్తున్నాను హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఇద్దరు సమానమే ఈ రోజుల్లో. ఓకే, నేను ఇన్స్టాల్ చేస్తాను, ఓకేనా? నీకు ఎలా రిక్వెస్ట్ పెట్టాలి మరి? నేను ఇన్స్టాల్ చేస్తాను, ఓకే. నీకు నేను రిక్వెస్ట్ ఎలా పెట్టాలి? నువ్వు ఎలా నాకు కాంటాక్ట్ అవుతావు? అంతే కదా, ఆ గేమ్లోకి వెళ్తాము ఎలా, how? Anyway, live చూస్తున్న వాళ్ళు తెలివైన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, నేను తెలివైన వాడిని అని చెప్పేసి. బాయ్స్ వెరీ గుడ్ అండ్ అమాయకులు బాయ్స్. అమ్మ బాయ్స్ అమాయకులు అంటే నేను చెప్పను. ఓకే, ఐడి ఇస్తావా? పంపి సెండ్ చేయి, ఐడి సెండ్ చేయి. అందరు మంచోళ్ళే బ్రదర్, అమ్మాయిలు మంచోళ్ళు అబ్బాయిలు మంచోళ్ళే, కానీ మోసపోయే వాళ్ళే పిచ్చోళ్ళు. <laughs> మోసం చేసేవాళ్ళు పిచ్చోళ్ళు కాదు, ఓకేనా? కావేరి గారు హాయ్ అండి. మాకు కన్నడ వచ్చు బాస్. అమ్మ అవునా? కావేరి గారు హాయ్, how are you, ఎలా ఉన్నారు, ఏం కర్రీ? అనుష గారు హాయ్ అండి, డిన్నర్ అయిందా? ఈరోజు నేను అనుష గారిని మీట్ అయ్యాను, అంటే మీట్ అవ్వలేదు, చూశాను. <laughs> ఆ విషయం అనుష గారు కూడా తెలియదు నాకు. అనుష గారు మన లైవ్లోనే పరిచయం. Venkatesh die hard fans, okay అన్న, thank you so much, thank you so much లైవ్కి వచ్చినందుకు, గుడ్ నైట్ చెప్పినందుకు. గుడ్ నైట్ అన్న, స్వీట్ డ్రీమ్స్, హ్యాపీగా ఉండాలి మీరు, ఓకేనా? చెప్పు, ఒకటి చెప్ప అడగొద్దు, నువ్వు చెప్పేది డైరెక్ట్గా. కావేరి గారు ఓకే, ఏం కర్రీ అండి ఈరోజు? ఇది మీరు చేశారా? ఓహో, అయింది, మీరు చేశారా? నేను చేశాను, నేను ఎయిట్ ఓ క్లాక్కి డిన్నర్ చేశాను. అంటే నేను వాస్తవానికి ఏమంటారు, కాల్ చేస్తారని వెయిట్ చేశాను. నేను పక్కా రౌడీ షీటరా? రౌడీ షీటర్ అంటే అంటే ఏమంటారు, ఆ పరిస్థితి ప్రభావాన్ని బట్టి మనం మారుతాం. రోటీ పంపించలేదండి రోటీ గారు, రోటీ చేశారు చక్కగా, పంపించవచ్చు కదా.
ఫోర్ మర్డర్ చేశాం కానీ తెలియదు. ఎందుకు కోళ్ళ? కోళ్ళ లేకపోతే మేకలా? నాకు తెలిసి కోడే ఉంటుంది, నాటుకోళ్ళు అయి ఉంటాయి అంతేనా? Tomato chutney okay, super combination. Roti with tomato chutney మంచి కాంబినేషన్ కదా. అనుష గారు ఈరోజు డిన్నర్లో ఏం కర్రీ చేశారు? అన్నయ్య ఎటకారం వద్దు. ఓకే. అయ్యో అట్లా కాదు మరి, లైవ్లోకి వచ్చి మర్డర్ చేశారంటే ఎవరైనా ఏమనుకుంటారు చెప్పు? <laughs> నిజంగా రియల్గానా? పాయిజన్ కలిపేసా కర్రీలో. ఆ కర్రీ ఎవరు తిన్నారు? డాగ్స్ ఏమైనా తిన్నాయా? రియల్గానా? అంటే నువ్వు చెప్పేది రియల్గానా? నాకు అర్థం కావట్లేదు, అందుకోసం చెప్పి అడుగుతున్నాను. వేరే కదా అనుకో శివ. మీ ఫ్రెండ్స్, అయ్యో ఎందుకు ఫ్రెండ్స్ కిందకి పెట్టావు మరి పాయిజన్ కలిపేసి? అలా ఎందుకు చేసావు? అజయ్ కుమార్ గారు హాయ్ అండి. అనుష గారు ఉన్నారా లైవ్లో ఉన్నారా? ఓకే ఓకే. నేను ఇంట్లో కూడా గొడవ పెట్టుకుంటా. ఎందుకు ఇంట్లో కూడా ఎందుకు పెట్టుకుంటావు? అనుష గారు డిన్నర్ ఏం చేశారు ఈరోజు? ఏం కర్రీ అండి? రేపు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అన్నారు కదా. ఓకే, I will try చేస్తాను, నేను ట్రై చేస్తాను రేపు మార్నింగ్ రావడానికి, టెంపుల్ రావడానికి. ఫంక్షన్కి వెళ్ళాము, అక్కడ ఏదో అన్నారు నన్ను. ఓకే. అయ్య బాబాయ్, సీరియస్ తీసుకున్నావా? సీరియస్గా చేసావా? నిజంగా చేసావా లేకపోతే ప్రాంక్ ఏమైనా చేస్తున్నావా? Potato fry okay. Potato fry బాగుంటుంది కదా. పూజిత నాకు ఐడి రాలేదు, ఐడి పంపిస్తా అన్నావు. ఓకే, నేను ఇప్పుడు డౌన్లోడ్ చేయమంటావా? నేను చేస్తాను. ఓకే. అనుష గారు మీరు కర్రీ ఏ కర్రీ బాగా చేస్తారు? దగ్గుబాటి రానా గారు అంటే మీకు చాలా ఇష్టమా? ఓకే.
మీరు నాన్ వెజ్ బాగా ఎక్కువ చేస్తారా? లేకుంటే వెజ్ బాగా చేస్తారా? వాస్తవంగా చెప్పాలంటే ఈ రోజుల్లో బాయ్స్ కర్రీ కర్రీస్ బాగా చేస్తున్నారు నాకు తెలిసినంత వరకు. గర్ల్స్ కంటే బాయ్స్ బాగా చేస్తున్నారు. టేస్ట్ పరంగా చూసుకున్నా కానీ వంటల విషయంలోకి వస్తే నైంటీ పర్సెంట్ బాయ్స్ బాగా చేస్తారు లేడీస్ కంటే. అది మీరు అగ్రి అవుతారా లైవ్ చూస్తున్న వాళ్ళల్లో ఎవరన్నా? Okay, anyway thank you so much. ఇప్పటివరకు లైవ్ వీక్షించిన వాళ్ళకి నేను లైవ్ క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకే అండి, bye, thank you so much.